బేసికల్లీ రాజకీయం సోషల్ మీడియా వచ్చిన తర్వాత రాజకీయం అనేది మరీ కామన్ అయిపోయింది. ఎవ్వడు పడితే వాడు, చేతిలో స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడు సోషల్ మీడియాలో తన ప్రజెన్స్ చూపించుకోవచ్చు. కానీ అట్ the same time నువ్వు ఒక టాపిక్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ టాపిక్ మీద నీకు ఒక పట్టు ఉండాలి. నువ్వు ఏది మాట్లాడినా సోషల్ మీడియా యాక్సెప్ట్ చేస్తుంది కాబట్టి నేను మాట్లాడచ్చు అన్న ఒక స్వతంత్రం నీకు రాజ్యాంగం ఇచ్చి ఉండొచ్చు, కానీ నీకంతకు నీకు ఒక కన్సైన్స్ ఉండాలి. నేను ఏం మాట్లాడుతున్నాను, జనాలకు ఏం రీచ్ అవుతుంది, ఆ రీచ్ అయింది జనం ఆ విషయం జనం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది తెలియాలి. అందుకోసమే జనం తప్పుదారి పట్టడం చాలా ఈజీ అయిపోయింది ఈ రోజుల్లో. ఫర్ ఎగ్జాంపుల్, నేను లాస్ట్ 5 years కొన్ని ట్రోల్స్ చూశాను. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది ఉంటారు. హార్డ్లీ వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బీటెక్ ఉంటుంది, అది కూడా కంప్లీట్ చేసి ఉండకపోవచ్చు. కంప్లీట్ చేసి ఈ లలిత కళల పట్ల, అంటే సినీ కళల పట్ల అవగాహన పెరిగిపోయి వాళ్ళు ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయ్యి చేసుకుంటున్నారు. తప్పులేదు, చేసుకోవచ్చు. వాటిల్లో కొన్ని జోకులు, ప్రెసిడెంట్ మెడల్ సార్, అలాంటి మందులు దొరకవు సార్, ఇది నవ్వుకునే విషయం అని చాలామంది తీసుకుంటారు. కానీ మీరు మాక్ చేస్తుంది ఏంటి? ప్రెసిడెంట్ మెడల్ని మాక్ చేసినప్పుడు why don't you mock Kingfisher? Okay అన్నా, మీ రాజధాని ఏదన్నా అని ఒకడు అడుగుతాడు. ఏ మాకు తెలియదే అని నువ్వు సెటైరికల్గా జోకేస్తావు. మా ఆంధ్రప్రదేశ్ మాత్రం రాజధాని ఉండదన్నా. సినీ ఇండస్ట్రీలో మీరు నిలదొక్కుకోవటం కోసం రాష్ట్రాభివృద్ధిని మీరు కుంటు పడేస్తున్నారన్న విషయం మీకు తెలుసుకునేంత శక్తి కూడా లేదు. అది నాకు కూడా తెలుసు, అది ప్రపంచానికి తెలుసు, కానీ మిమ్మల్ని ఫాలో అవుతున్న ఆ ఫాలోవర్స్కి తెలియదు. ఈరోజు మీ రాజధాని ఏది చెప్పుకోండి. ఈరోజు మా రాజధాని అమరావతి. అసలు ఒక రాజధాని ప్రాంతాన్ని ఎలా ప్రకృతి సహజ సిద్ధంగా నిర్ణయిస్తుందో తెలుసా మీకు? రాజ్యాంగం, ప్రకృతి ఇవన్నీ కలిసి పనిచేస్తేనే ఆ దేశం సుభిక్షంగా నడుస్తుంది. రాజ్యాంగం మనకు కొన్ని హక్కుల్ని కల్పిస్తుంది, ప్రకృతి దాన్ని ఫెసిలిటేట్ చేస్తుంది. విజయవాడ, గుంటూరు రెండు పెద్ద నగరాలు. మళ్ళెందుకు వీటి మధ్య ఉన్న రాజధాని ప్రాంతమైన అమరావతి చంద్రబాబు నాయుడు గారు పునాది వేసే వరకు డెవలప్ కాలేదు? ఎందుకు అక్కడ అంతవరకు పొలాలే ఉన్నాయి? ఎందుకు అక్కడ బిల్డింగ్స్ రాలేదు? ఎందుకు అది నగరంగా డెవలప్ చేయలేదు? ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే కనపడింది అక్కడ నగరం? దానికి ముందు ఆ ఊరు గ్రామ ఎమ్మెల్యేలకు కానీ సర్పంచ్లకు కానీ అక్కడ బిల్డింగ్స్ కడదాము, లేకపోతే ఇది వరకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, అది వరకు రోసయ్య గారు ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నప్పుడు ఆ నగరం ఎందుకు వాళ్ళు ఎవరికి కళ్ళ కనపడలేదు? ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి కనపడింది? దీనికి సోషల్ మీడియా, మన TDP social media నుంచి ఆయన విజనరీ కాబట్టి కనపడింది అంటారు. కానీ apart from that, apart from visionary అనే ఒక కాన్సెప్ట్ బట్టి ఇంకొక రీజన్ చెప్పుకోండి. ఎవరైనా ఒకసారి చెప్తారా?
ఎవరికీ తెలియదు, ఇంక్లూడింగ్ నాకు. బేసికల్లీ ఒక రాజధాని ప్రాంతం అనేది కంప్లీట్గా హ్యూమన్ ఎవల్యూషన్లో సివిలైజేషన్కి సపోర్ట్ చేస్తున్న కొన్ని ఫ్యాక్టర్స్ బట్టి డెవలప్ అవుతుంది. రాజధాని పక్కన పెట్టిన ఒక నగరం అలా డెవలప్ అవుతుంది. కానీ మనం ఆర్టిఫిషియల్గా డెవలప్ చేసుకుందాం, తప్పులేదు. ఎందుకంటే మనం విజనరీ ఉన్న పీపుల్, మనం విజన్ ఉన్న పీపుల్, ఆంధ్రప్రదేశ్ ప్రజలు విజన్ ఉన్న ప్రజలు కాబట్టి ఓకే. వైజాగ్ ఏ పాపం చేసిందో నాకు అర్థం కాలేదు. వైజాగ్ పాపం చేసింది నాకు ఇప్పుడైతే తెలుస్తుంది. ఎందుకంటే ఒరే బాబు, మీకు రాజధాని నగరం ఇస్తాము, మిమ్మల్ని అభివృద్ధి పదాన్ని నడిపిస్తాము, వైజాగ్ ఉత్తరాంధ్రలో ఉన్న వెనుకబడిన ప్రాంతాలందరికీ ఉద్యోగ కల్పన జరుగుతుంది, అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఇక్కడి నుంచి వర్క్ అవుతుంది అని చెప్పినప్పుడు క్లియర్గా మ్యాండేట్ ఇచ్చారు, మాకొద్దు అని. ప్రజల మ్యాండేట్ ఆమోదించబడింది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయం ముందే తెలీదా? తెలిసినా మొండిగా పోయారా? దీనికి నా అనాలిసిస్ ఎస్, మొండిగా పోయారు. మొండి పవర్లోకి తీసుకొచ్చింది, అదే మొండి ఈరోజు పవర్లోకి దింపింది. విశాఖపట్నం ప్రజలు అవసరం లేదు మాకు అని అంటున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సర్వే చేయించుకొని మరొక డెసిషన్ తీసుకొని ఉండాల్సింది. నేను అమరావతిలో ఉంచమని చెప్పట్లేదు. There are many places which are eligible to become capital in Andhra Pradesh. నీకేం అర్హత ఉందిరా క్యాపిటల్ డిసైడ్ చేయడానికి? మీరు నన్ను అడగచ్చు. నేను ఈ రాజధాని ఈ రాష్ట్రంలో ఉండే వ్యక్తినే కాబట్టి నా ఇన్పుట్ కూడా పనిచేస్తుంది. నేను కూడా ఈ రాష్ట్రంలో స్టేక్ హోల్డర్ని కాబట్టి నాది కూడా పనిచేస్తుంది, తప్పులేదు. నేను కూడా సలహా ఇస్తాను. మన రాష్ట్రంలో కర్నూలు నగరము 1953లోనే రాజధానిగా ఎంపిక చేయబడిన నగరం. ఎందుకు కర్నూలుని రాజధానిగా సెలెక్ట్ చేయలేదో జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారికి అమరావతిలో విజన్ కనపడింది. జగన్మోహన్ రెడ్డి గారికి కర్నూలు ఎందుకు విజన్ కనపడలేదు? ప్రకాశం జిల్లాలో ఎందుకు విజన్ కనపడలేదు? ఒకవేళ మీరు కర్నూలు రాజధాని చేస్తుంటే ఆ రాయలసీమ వాడు కాబట్టి రాయలసీమని చేసేసాడు అంటారని అనుకున్నారా మీరు? ఇప్పుడు జనము చంద్రబాబు నాయుడు గారిని అనట్లేదే, ఆయన పలానా సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి అమరావతిని సెలెక్ట్ చేశారు కాబట్టి అతను నెత్తి అవతల పారేలేదే, ప్రజలు నెత్తిన పెట్టుకున్నారే. ఈ ఇన్హిబిషన్స్ మీరు షర్మిల గారి గురించి ఒక వీడియో చేస్తున్నప్పుడు నిజాయితీగా నెపోటిజాన్ని నేను సపోర్ట్ చేయను, ఎందుకంటే రేపు ఆవిడని తీసుకొచ్చి నేను రాజ్యసభలోనో లోక్సభలోనో పెడితే మళ్ళీ జనాలు నా మీద రాళ్ళేస్తారు. ఇప్పుడు వేశారు కదా ప్రతిపక్షం, మీరు తట్టుకోగలిగారా? ఆపుకోగలిగారా? లేదే. మీరు నాయకుడిగా తీసుకునే నిర్ణయాలు కంప్లీట్గా తీసుకుంటూ వెళ్ళిపోవాలి. నెపోటిజము, రీజనలిజము, ఈ ఫీలింగ్స్ అన్నింటినీ జనం అనుకుంటారేమో అని మీరు ఎప్పుడైతే ఒక అడుగు వెనక్కేశారో మీ కాల్ని పట్టుకొని లాగేశారు కిందికి.
కర్నూలు రాజధాని చేసి ఉంటే చారిత్రాత్మక రీజన్స్ వల్ల కర్నూలు రాజధాని చేశాము అని చెప్పేసి ఉంటే అయిపోయింది అది. దానివల్ల రాయలసీమ మొత్తం మీ వెనక ర్యాలీ అయ్యి ఉండేది. ఉత్తరాంధ్ర వాళ్ళకి ఎలాగో మాకు వద్దు అని క్లియర్గా చెప్పేస్తున్నారు. మీరు వద్దని చెప్పినా ఇస్తామని చెప్పినా వాళ్ళు మీకు ఓట్లు ఎంతో కొంత వేసి ఉండేవాడు. కానీ కర్నూలుకి రాజధాని ఇచ్చేసి డెవలప్మెంట్ని ఇక్కడ స్టార్ట్ చేసేసి ఉంటే ఈవేళ రాయలసీమ ఒక కన్సాలిడేట్గా మీకు ఓట్ బ్యాంక్ వచ్చి ఉండేది. అట్ the same time ఎలాగూ అమరావతిలో లెజిస్లేచర్ క్యాపిటల్ అని చెప్పి దాన్ని కొంత డెవలప్మెంట్ చేసేసి ఉంటే 45 to 60% of vote bank మన చేతిలో ఉండేది. నాకు వద్దు అనేవాడికి కడుపు నిండా అన్నం పెట్టడానికి ట్రై చేశారు. వాడు పళ్ళెం విసిరి మొఖాన కొట్టాడు. ఆకలితో ఉన్నవాడి దగ్గర ఉండే పళ్ళెం, బాబు నువ్వు నాకు ఫ్రెండే కదా, నేను నీకు మళ్ళీ పెడతానని వాడి పళ్ళెం తీసుకుపోయి కడుపు నిండా ఉండేవాడి ముందర అన్నం పెట్టారు మీరు. ఆకలితో ఉన్నవాడు తిరగబడ్డాడు, కడుపు నిండున్నవాడు నాకు నువ్వు అవసరమే లేదని మొఖాన కొట్టాడు. ఈరోజు మన రాజధాని అమరావతి. కొన్ని దశాబ్దాల కల కర్నూలు ఎప్పటికైనా రాజధానిగా చూడగలుగుతామేమో అని పోయింది. కొన్ని దశాబ్దాల కల విశాఖపట్నం లాంటి సముద్ర తీరంలో కూర్చొని ఒక రాజధాని లాంటి ప్రాంతాన్ని ఎంజాయ్ చేద్దామని పోయింది. ఇప్పుడు మేము మా రాష్ట్ర ప్రజలందరం ట్యాక్స్ పేయర్స్ మనీ అంతా తీసుకెళ్ళి మా రాజధానిని మేము నిదానంగా కట్టుకొని ఒక 20 ఏళ్లకో 30 ఏళ్లకో నా కొడుకులకు నా మనవాళ్లకు వాళ్ళు ఇప్పుడు ఎలాగో చంద్రబాబు నాయుడు గారి మనవడి పేరు దేవాంశ్, దేవేంద్రుడు, అది ఒక అమరావతి. ఆయన ఏనాటికైనా మళ్ళీ ముఖ్యమంత్రి కాకమానరు. మేము మళ్ళీ అలా చూస్తూ ఉంటాం. నా మనవడన్నా అమరావతిలో కనీసం ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఎప్పటికన్నా రాజధానిలో ఉంటాడని కోరుకుంటూ ఈ ఆంధ్రప్రదేశ్ సిటిజన్.